నమస్తే, నేను కవిత, welcome to iDream. మనతో పాటుగా ఉన్నారు రామ్మోహన్ గారు, retired chief manager, Indian Bank సంబంధించి. రామ్మోహన్ గారు నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్ అమ్మా, so far so fine. S F S F.
Rammohan గారు, ఇప్పుడు ప్రభుత్వ ప్రైవేట్ రంగ బ్యాంకులు ఇవన్నీ ఉన్న తర్వాత వాళ్ళ వాళ్ళ నోటిఫికేషన్ వాళ్ళే ఇస్తూ ఉంటారు రిక్రూట్మెంట్కి సంబంధించి. అప్పుడు మనం ఎగ్జామ్ అనేది ఎక్కడ రాయాల్సి ఉంటుంది, ఎక్కడికి వెళ్ళాలి అనేది, ఎక్కడి నుంచి అయినా రాయొచ్చా భారతదేశంలో ఉండి?
వన్ థింగ్ ఏమంటే ఆ నోటిఫికేషన్లోనే all those things will be there. Number one, they will be sending us hall ticket. ఇప్పుడంతా ఈమెయిల్లోనే. పాత రోజుల్లో it was mail, now it is an email.
అవును, Email.
So every వన్కి, ప్రతి మనిషికి ఈ రోజుల్లో కంపల్సరీగా ఉండాల్సిన విషయాలు ఒకటి మెయిల్ ఐడి, ఇంకోటి a smart phone with connectivity. This has become more or less a must even from the students. సరే, టెక్నాలజీ మొబైల్స్ కొంచెం మిస్యూటిలైజేషన్ జరుగుతుంది. The kind of the stuff what we get is not age appropriate, all those things are there. But then పిల్లలకు కూడా కస్టమైజ్డ్ ఫోన్స్ ఇవ్వచ్చు. అంటే వాళ్ళకి కావాల్సిన ఎడ్యుకేషన్ సిలబస్ మట్టుకే దాంట్లో ఉండేటట్టు, that is also that possibility is there. లేదా ఎక్స్ట్రీమ్ డిసిప్లిన్ అంటే ఒకటేమా, ఈ టెక్నాలజీ లేనప్పుడు కూడా నేచర్ ప్రకారంగానే పన్నెండు పదమూడు పద్నాలుగు ఏళ్ళు దాటంగానే మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ they know everything. అప్పట్లో ఆ పద్ధతిలో తెలుసు, స్వాభావికంగానే తెలుసు, బై అబ్జర్వేషన్. పీపుల్ కొంతమంది ఎక్కువ అబ్జర్వేషన్ స్కిల్స్ ఉంటాయి, కొంతమందికి తక్కువ అబ్జర్వేషన్ స్కిల్స్ ఉంటాయి. అందుకే ప్రైవేట్ అఫేర్స్ పేరెంట్స్ కపులు పిల్లల ముందర సడన్గా పిల్లలు వస్తారు, they are in a particular compromising posture. ఆ పిల్లవాడు చూసినప్పుడు he will not say anything. These ఇంత లోపల వీళ్ళు జాగ్రత్త పడతారు, that is okay. కానీ అది మైండ్లో రికార్డ్ అయి ఉంటుంది కదా ఆ పాపకో ఆ పాపకో. At a later time they replay it. అంటే వాళ్ళ వాళ్ళ కెపాసిటీ టు విత్ హోల్డ్ను పట్టి కనుక I don't consider that ఈ మొబైల్ వచ్చి ఏదో చాలా ఘోర అపరాధం చేసింది అనేది కొంత ఉన్నా I don't subscribe fully for it. అల్టిమేట్గా పేరెంట్స్ నుంచి జన్మతః వచ్చిన సంస్కారాలని బట్టి మనిషి యొక్క ప్రవర్తన నడుస్తుంటుంది. దానికి బాహ్యంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా అనుకూలించినప్పుడు కనుక పర్టికులర్లీ మదర్స్ పేరెంట్స్ కూడా మన పిల్లల్ని ఎవరి దగ్గర ఏ ఇంట్లో కూడా ఏదో సమీప బంధువే అక్క బావ అన్న తమ్ముడు అని ఎవరింట్లో వదిలేయకూడదు. ఈవెన్ గంట రెండు గంటలకు కూడా. అమెరికాలో my daughter son in law, they stay there with their children. అక్కడ అన్అటెండెడ్ చైల్డ్ ఉంటే parents are punished. Thirteen fourteen years వరకు the child should not be left alone.
అవును,
ఒకవేళ ఇంట్లో ఉంటే కూడా ఒక అప్రూవ్డ్ ఆయా
they should inform.
కేర్లో ఉండాలి. పిల్లవాడు వాళ్ళంతలో ఒక్కళ్ళు ఉండి ఏదన్నా ప్రమాదం జరిగితే not the child is not responsible but the parent is responsible.
Parents.
మన దగ్గర కూడా ఆ చట్టాలు ఉన్నాయి. ఇది పిల్లల్ని కొట్టకూడదు అనేసి చట్టం లేదు, కానీ కొన్ని rules we are implementing. We are not suppose to. అక్కడ పన్నెండు పదమూడు అయిన పిల్లవాడు ఫాదర్ మదర్ కొట్టిందనుకోండి, పన్నెండు పిల్లవాడు కూడా ఇవి డైరెక్ట్లీ కొట్టు పోలీస్ స్టేషన్ రిపోర్ట్.
They can come.
ఇక్కడ మనం అంతవరకు రాలేదు ఇంకా ఫార్చునేట్లీ. కానీ ఇక్కడ కూడా they treat it is offence. ఇక్కడ కూడా అంటే ప్రాక్టీస్లో జరుగుతుంది, దానికి ప్రత్యేకమైన చట్టం లేకపోయినప్పటికీ కూడా. మీరు ఇక్కడ హైదరాబాద్లో అప్లై చేశారు, ఆ ఎగ్జామ్ టైంకి ఢిల్లీలో ఉన్నారు.
హ్మ్.
Possibility is there to write in online examination from anywhere. అయినా కూడా the system should allow, system in the sense the the recruiter should allow you to do that.
First మనం మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇది ఆన్లైన్లో they say the following are the centers you can choose అన్న ఆప్షన్ ఉందా?
ఆహ్, ఆన్‌లైన్‌లో రాస్తున్నారా? ఆఫ్‌లైన్‌లో అని. హ్మ్. హ్మ్.
జనరల్గా మనం ఏ ప్లేస్లో నుంచి అయితే అప్లై చేసి ప్రతి అప్లికేషన్ మీద ప్లేసు డేట్ ఉంటుంది.
హ్మ్.
మనం ఏ సెంటర్ నుంచి అప్లై చేసామో ఆ సెంటర్లోనే ఇస్తారు నార్మల్లీ. కానీ you may you can make a special request also before that. ఈ పర్టికులర్ ప్లేస్లో నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, I will be there అంటే there is a possibility, but you cannot compel them.
హ్మ్.
మీరు ఆ పని కట్ షార్ట్ చేసుకొని ఇక్కడికి రావచ్చు, రాయాలి, ఏది పాసిబిలిటీ లేకపోతే. ఇంకో పాయింట్ అమ్మా, బ్యాంక్ జాబుల్లో పర్స్ స్టేట్ వైజ్ క్లరికల్ దానికి స్టేట్ వైజ్ చేస్తారు రిక్రూట్మెంట్, ఆఫీసర్స్కి all India by and large.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని స్టేట్లలో వేకెన్సీస్ ఎక్కువ ఉంటాయి, లోకల్ క్యాండిడేట్స్ తక్కువ ఉంటారు. అంటే అక్కడ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ బట్టి, అంటే పాత రోజుల్లో జరిగేది ఇప్పుడంతా కొంత యూనిఫామ్కి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
బీహార్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయనుకోండి, ఇక్కడ తెలంగాణ నుంచి కూడా ఒక graduate he can write it.
He can go and write there.
కానీ ఒక కండిషన్ వాళ్ళు పెట్టారు ఆ తర్వాత, అంటే వాళ్ళు కూడా ట్రయల్ అండ్ ఎర్రర్లో they are improving themselves also.
హ్మ్.
Local language రావాలంటారు. Clerical person high at the కౌంటర్లో ఉంటాడు, he has to face the local customer. కనుక మీరు మీరు అందుకే లాంగ్వేజెస్ నేర్చుకోవాలి.
హ్మ్.
మీరు తమిళనాడులో పరీక్ష రాయాలనుకుంటే మీరు తమిళ్ నేర్చుకొని you can write the examination. They are not asking the domicile or nativity of that state.
హ్మ్.
Bihar కానీ తమిళ్ కానీ మీ స్టేట్ కానీ అడగట్లా, కానీ మీకు ఆ లాంగ్వేజ్ రావాలి. ఆ పాయింట్ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ what I state that any Indian should know at least minimum five languages.
హ్మ్.
ఒకటి యూనివర్సల్ లాంగ్వేజ్ సాంస్క్రిట్. సంస్కృతంలో మనం ఎవ్రీడే మాట్లాడము, కానీ సంస్కృతం నేర్చుకుంటే వేరే లాంగ్వేజ్ నేర్చుకోవడం ఈజీ అవుతుంది.
హ్మ్.
It is time tested, anybody can check for themselves. ఇక్కడ రామకృష్ణ మఠ అనేసి మనకి హైదరాబాద్లో లో ట్యాంక్లో ఉంది.
అవును.
వాళ్ళు ఒక ఐదారు లాంగ్వేజెస్లో శిక్షణ ఇస్తారు, including Sanskrit, Spanish, German, various languages this. So Sanskrit, then international language English. English మా భాష కాదు, ఇటువంటి అన్ని పనికిమాలిన ఇవి కొంతమంది చెప్తుంటారు. స్వదేశీ ఆర్గ్యూ నీకు నీ కావాలంటే ఇంగ్లీష్ మాట్లాడుకో, కానీ you should know English.
ఆర్గ్యుమెంట్స్ వద్దు.
అవసరమైన చోట్ల నీకు ఇంటర్వ్యూలో ఇంగ్లీష్ మాట్లాడంటే ఉద్యోగం రాదు.
హ్మ్.
బయట మాట్లాడకు, బయట నువ్వు తెలుగులోనే మాట్లాడు, వాడికి ఇష్టమంటే వాడు తెలుగు మాట్లాడు, లేకపోతే that's your choice.
అవును.
Then the third is national language.
సౌత్ ఇండియా చాలామందికి హిందీ రాదు, హిందీ మాకెందుకు అంటారు, పర్టికులర్లీ తమిళియన్స్.
హ్మ్.
That is wrong.
హ్మ్.
ఇండియాలో ఎక్కువ మాట్లాడబడే భాష హిందీ. మీరు పొరపాటున హిందీకి హిందీ బెల్ట్కి పోయారు, అక్కడ మీకు డైలీ మార్కెట్కి వెళ్ళినా హోటల్కి వెళ్ళినా వాడు మీ తెలుగు మాట్లాడరు కదా. You should know Hindi. This is the third one. Fourth one, local language.
హ్మ్.
మీరు ప్రస్తుతం ఎక్కడుంటే బీహార్లో ఉంటే బీహారీ రావాలా, గుజరాత్లో ఉంటే గుజరాతీ రావాలా, జపాన్లో ఉంటే జపనీస్ రావాలా. Fifth one mother tongue. Mother tongue ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే మదర్ టంగ్ కూడా మనకి రావాల్సినంత స్థాయిలో రాదు కాబట్టి I'm adding, consciously adding. ఇది ఉద్యోగం పర్పస్కో లోకల్ లాంగ్వేజ్ రావాలి. నేను ఇందాకైతే ఎక్కడ ఉంటే అది రావాలన్నారో, మీరు ఏ స్టేట్ వేకెన్సీకి అప్లై చేస్తున్నారో అది రావాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి యూపీఎస్సి వాళ్ళకి కూడా, ఈవెన్ బ్యాంక్ ఆఫీసర్స్కి కూడా వాళ్ళకు లాంగ్వేజ్ ఉంటుంది, వన్ ఆర్ టూ లాంగ్వేజెస్ వాళ్ళ సెలక్షన్లోనే they they have to write a exam, prepare అయ్యి దానికి రావాలి.
హ్మ్. ప్రిఫర్ చేస్తారు.
యూపీఎస్సీలో అవుతుంది. అందుకే యూపీఎస్సీలో వాళ్ళు నేటివ్ ప్లేస్ ఎక్కడైనా కూడా they will be they are allotted a cadre, oh state cadre allot చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మన తెలుగు వాడిని ఒక హిందీ బెల్ట్కి అలాట్ చేశారనుకోండి, they have to learn that local language within six months. వాళ్ళకి టైం ఇస్తారు, సిక్స్ మంత్స్ వన్ ఇయర్. చాలామంది నార్దియన్స్ ఇక్కడ వచ్చి సర్వ్ చేసి తెలుగు మాట్లాడుతుంటారు, వచ్చి రాని తెలుగు కొంచెం పెక్యులర్ తెలుగు ఉంటుంది, మహమ్మద్ రఫీ తెలుగు పాటలు పాడినట్టు. అది కూడా ఒక what you call a variety and enjoyment అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో నోటిఫికేషన్ జాగ్రత్తగా చూసుకోవాలా, ఆ కాపీ డిజిటల్గా సేవ్ చేసి పెట్టుకోవాలా. ఎగ్జాము సెలక్షన్ అయిపోయేంత వరకు అంటే మనకి టైమ్ అండ్ అగైన్ రిఫర్ చేయాల్సిన అవసరం దానికి ఉండొచ్చు. ఫిజికల్ ఫార్మెట్ ఒకటి, డిజిటల్ ఫార్మెట్ ఒకటి తీసి పెట్టుకోవాలా. అండ్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎట్లా ఉంది అనేసి చూసుకోవాలా.
హ్మ్.
దాని ప్రకారంగా మార్కెట్లో పుస్తకాలు కొనుక్కునేసి మన సెల్ఫ్ ప్రిపరేషన్ ఎక్కువ ఉండాలా. కోచింగ్ సెంటర్ వెళ్ళొద్దని నేను అనట్లా, but it's not a must.
Yeah!
Me practice ఎక్కువ ఉండాలి. టేబుల్స్ నేర్చుకోండి. మీకు ఏజ్ ఇరవై ఏళ్ళు వచ్చింది, నేను ఐదో తరగతిలో నేర్చుకోవాల్సింది, ఇప్పుడు నాకు నామోషి, నథింగ్ నామోషి. నీకు రానప్పుడు నువ్వు స్టూడెంట్ కిందకే లెక్క. ఒక ఒకటవ ఎక్కము ఇరవై ఒక్క ఎక్కం తీసేసి రెండు నుంచి పంతొమ్మిది వరకు, వన్ టు ట్వంటీ వరకు, మళ్ళీ వన్ ట్వంటీ తీసేసి టూ నుంచి నైన్టీన్ వరకు అప్ సైడ్ డౌన్ సైడ్ అంటే ఫార్వర్డ్ అండ్ రివర్స్లో నిద్ర నుంచి లేపితే అడిగేటట్టు ఉండాలి.
<laughs>
ఎయిటీన్ ఎయిటీన్ అంటే ఇమీడియట్గా చెప్పాలి త్రీ ట్వంటీ ఫోర్ అనేసి. అట్లా ఉండాలి. అట్లా ఉంటే జాబ్ is yours.
హ్మ్.
ఏం కష్టపడినా జాబ్ రావాలంటే అట్లా వస్తుంది, it's next to impossible.
Exactly sir. Thank you so much Rammohan sir.
Okay అమ్మా, నమస్తే. మీకు మీ ప్రేక్షకులకి నమస్తే.
Thank you sir. Thank you.